కోతులు అట్నుంచి లోపల ఇట్లా వచ్చేప్పుడు ఇట్లా ఇక్కడి నుంచి ఇక్కడ దాటుతాయి, ఇక్కడ పడిపోతాయి తలుపులో. అది పడిపోయేప్పుడు ఈ కోతులు ఇటు నుంచి వచ్చి ఇక్కడ నుంచి లింక్ నుంచి లాగేది. ఈ కర్ర ఇక్కడ పెడతాం. ఈ సర్టిన్ కర్ర ఇక్కడ ఉంది సార్. ఈ కర్ర ఇది లేపి ఇది పెడితే ఆ కోతులు అన్ని దీని లోపలికి పోతేప్పుడు ఈ కర్ర ఇక్కడ లాగేస్తాం సార్. ఈ తలుపులు పడిపోతాయి. అప్పుడు దీని తీగ తీసి ఈ పీక్ దీన్ని కట్టేస్తాం. అంతే సార్. దానికి ఏ హామీ ఉండదు.
సార్, దాని పళ్ళు చూడండి, జూమ్ చేయండి సార్.
గిరాడు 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 జరుగు.
ఇగో గిట్లుంటాయి, గిట్లుంటాయి, ఇగో గిట్లుంటాయి చూడు. ఆ.
అటు జరుగు.
ఇది మెయిన్ సార్.
ఇది మెయిన్.
ఇది మెయిన్.
అప్పుడు ఏమైందంటే వేరే వేరే అటు రాని ఆడు తెలుసా? వేరే కోత
వేరే కోటి దీనిలో కలుపు.
తోట పట్టాలి.
అది ఇప్పుడు పోయింది చూడు, చూపించాను కదా, అది దీంట్లో కలుపు.
అవును. ఎందుకు మరి?
మొక్కజొన్నలు, అరటికాయలు, గువ్వలు అన్నీ వేస్తాము. ఈ కోతులు ఏమంటే ఈ చెట్టు నుంచి పోయి బంగ్లా పై నుంచి దిగి ఇటు నుంచి లోపల వస్తాయి సార్. ఇక్కడ లోపల వచ్చేప్పుడు ఏం చేస్తామంటే ఈడ ఈడ తీసి లింక్ అక్కడ ఉంటాయి. లింక్ అక్కడ ఉంది.
సార్, లింక్ లాగమంటారా?
అట్టే ఉంది సార్.
ఇప్పుడు ఏమైతుంది?
ఇది
మేము చికెన్ కాల్చుకుంటాం. ఆ డోర్ హెడ్ డౌన్ అదే.
లా మామూలు అది మన ఏకింద అమ్మా.
వర్తాలు వాందరు 50 40 50.
गिनती नहीं करा, ये पूरा आदमी ऊपर का पड़ काटेगा ये।
నాకడ
అట్లే పట్టుకుని సార్, లైన్గా పట్టుకుని.
నంబర్కి.
గత 2-3 సంవత్సరాలుగా ఈ కోతుల బెడద ఉన్నది. దీనిని మేము మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారి దృష్టికి తీసుకువెళ్ళగా సార్ తిరుపతి నుంచి ప్రత్యేక బ్యాచ్ని పిలిపించడం జరిగింది. మరియు ఈ కోనేరు కోనప్ప గారి సహకారంతో మరియు లోకల్ గ్రామ పెద్దల సహకారంతో ఈరోజు కోతులు పట్టించడం జరిగింది. తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాటికి ఎలాంటి హాని కలగకుండా మంచిగా వాటిని పట్టి వాటిని ఫారెస్ట్ ఏరియాలో వదిలిపెట్టడం జరుగుతుంది. నీటి వసతులు ఉన్న ఏరియాలో వీటిని వదిలిపెట్టడం జరుగుతుంది. మా తరపున కౌటాల మరియు తలోడి గ్రామ ప్రజల తరపున కోనేరు కోనప్ప గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తిరుపతి కోనేరు ఎమ్మెల్యే సారు అది పిలిపించినారు మాకు. ఇక్కడ బాగా కోతులు, పెద్ద పెద్ద గండు కోతులు ఆడల మీద, పిల్లల మీద, ఇళ్ళ మీద, పంటల మీద నాశనం చేస్తున్నారు. మాకు ఆ ఊరు నుంచి మా మేస్త్రి పేరు రాయుడు, వాళ్ళు పిలిపించినారు. ఆ నెంబర్తో మాకు యూట్యూబ్ నెంబర్ ఉంది, చూసి పిలిపించి ఈ ఊర్లో అందరు పట్టించుతున్నారు సార్. దానికి ఏ హాని జరగకుండా ఒక సపరేట్ బోన్లో పెట్టేసి దానికి ఎట్లా పట్టి విధానంలో ఆపిలు, ద్రాక్షలు, పండ్ల కాయలు అన్నీ వేసి దానికి పట్టి మంచిగా అన్నం ఆహారం వేసి దానికి మంచిగా తీసుకుపోయి ఫారెస్ట్ అడవుల కాడ వాళ్ళ లెటర్ తెచ్చుకొని ఆ లెటర్ ప్రకారం వాళ్ళ నీళ్ళు ఆహారం ఉన్న చోట కూడా వదలని ఆ లెటర్ తరపున వాళ్ళు తీసుకుపోయి మేము అక్కడ క్షేమంగా వదులుతున్నాం సార్. ఇక్కడ పెద్ద పెద్ద సర్పంచ్ వాళ్ళు ఉన్నారు, చాలా వార్డు నెంబర్ ఉన్న అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా కలిసి మాతో సహాయం చేసి ఇదంతా ఎట్లా పట్టాలని చూసినారు సార్. మా విధానం బాగా నచ్చి మేము ఇదంతా మాట్లాడుతున్నాం. నమస్తే సార్. ఒక 50 ఉంటాయి సార్. ఇంకా కోతులంతా బయట ఉన్నాయంట, పంటలో ఇళ్ళలో ఎక్కడో తిరుగుతున్నాయి. అది వచ్చేదాకా ఇప్పుడు మామూలు కన్ఫర్మ్ ఒక 50 దొరికింది. అది ఎట్లా దొరికిందంటే మనిషికి తరిమి తరిమి కొడుతున్నాయి. వాళ్ళు చూసి చాలా భయం పడి మనం మేము ఎట్లయినా వాళ్ళతో పట్టించి ఆ 50 కోతులతో అందరు ఊరు వాళ్ళు కూడా సంతోషం పడుతున్నారు సార్.
గత 2-3 సంవత్సరాల నుండి కోతుల బెడద ఎక్కువ ఉండే. ఈ కోతుల బెడద దృష్టి మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారికి పోయేసరికి ఇక్కడ లోకల్ దాతల సహకారంతో మాజీ ఎమ్మెల్యే గారు తిరుపతి నుండి కోతులు పట్టే వాళ్ళని పిలిపించి ఇక్కడున్న కోతులన్నీ పట్టించడం జరిగింది. కోనేరు కోనప్ప గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.